వీధి కుక్కలను నియంత్రించాలని సంగారెడ్డి మునిసిపల్ కమిషనర్కి ఫోరమ్ ఫర్ బెటర్ సంగారెడ్డి వినతిపత్రం అందజేయడం జరిగింది. సంగారెడ్డి మున్సిపాలిటీలోని పలు వార్డులల్లో వీధి కుక్కల సంచారం ఎక్కువైందని, ముఖ్యంగా బైపాస్ రోడ్డు పక్క కాలనీలు, ప్రధాన రహదారికి అనుకోని ఉన్న కాలనీలు, పాత బస్టాండ్ ప్రాంతంలో వీధి కుక్కల సంచారం ఎక్కువైందని కుక్కల అరుపులతో ప్రజలు భయం భ్రాంతులకు గురి అవుతున్నారని, మహిళలు వృద్ధులు చిన్నారులు వీధి కుక్కల వల్ల తీవ్ర ఆందోళన చెందుతున్నారని, పలు కాలనిలో వీధి కుక్కలు చిన్నారులకు, పలువురు పెద్దలకు కర్చీ తీవ్ర గాయాలు చేశాయని వెంటనే సంగారెడ్డి పట్టణంలో వీధి కుక్కల నియంత్రణకు స్పెషల్ డ్రైవ్ కార్యక్రమం చేపట్టి సంగారెడ్డి పట్టణంలో వీధి కుక్కల సంచారం నివారించి ప్రజలను వీధి కుక్కల నుండి రక్షించే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతూ ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి ఆధ్వర్యంలో సంగారెడ్డి మున్సిపల్ కమిషనర్కి వినతిపత్రం ఇచ్చిన ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి అధ్యక్షులు శ్రీధర్ మహేంద్ర, టీపీజేఏసీ సీనియర్ నాయకులు జి. మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
సంగారెడ్డి పట్టణంలో వీధి కుక్కల స్వైర విహారం ఎక్కువైంది. దీనివలన మహిళలు, చిన్నారులు, వృద్ధులు ఇబ్బందులు పడుతున్నారు. పలు చోట్ల పలు వార్డులలో మరి ముఖ్యంగా బైపాస్ రోడ్ కానీ, ఓల్డ్ బస్టాండ్ ఏరియా కానీ, అదేవిధంగా ఇందిరా కాలనీ, తారా డిగ్రీ కాలేజ్, మరి అదేవిధంగా సిద్ధార్థ నగర్, మరి మార్క్స్ నగర్ తదితర ఏరియాలో మరి వీధి కుక్కల సంచారం ఎక్కువై మరి రాత్రి వేళల్లో చీకట్లో, అదేవిధంగా పగలు అనక ఎప్పుడంటే అక్కడ అవి మొరుగుతూ ప్రజలకు భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి. కొన్ని చోట్ల చిన్నారులకు కరిచి గాయాల పాలు చేసి తీవ్రంగా మరి అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి మరి మున్సిపల్ కమిషనర్ గారికి ఈరోజు ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి తరఫున వినతిపత్రం సమర్పించడం జరిగింది. మరి వీధి కుక్కలను నివారించాలి, సంచారాన్ని మరి ఎక్కడంటే అక్కడ మరి తిరుగుతున్నాయి కాబట్టి వాటిని ఇతర చోటు కన్నా తరలించి సంగారెడ్డి పట్టణంలో వీధి కుక్కల సంచారం తగ్గించాలని కోరుతూ ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఎక్కడ ఖాళీ ప్రదేశాలు జరిగినా గుంపులు గుంపులుగా వీధి కుక్కలు తిరుగుతున్నాయి. వాటి వలన మరి ప్రజలు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. కాబట్టి మరి వెంటనే తగిన చర్యలు తీసుకొని ప్రజల యొక్క ప్రాణాలు కాపాడాలి, వీధి కుక్కల నుంచి ప్రాణాలు కాపాడాలని, అదేవిధంగా చిన్నారులు, మహిళలు, వృద్ధుల యొక్క ప్రాణాలు కాపాడాలని మరి మున్సిపల్ కమిషనర్ గారి విన్నవించడం జరిగింది. మరి తగిన చర్యలు తీసుకుంటానని మరి హామీ ఇవ్వడం జరిగింది మున్సిపల్ కమిషనర్ గారు. కానీ ఆ విధంగా చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తాం.
సేవకన్నా.